వార్తల్లో పాకిస్తాన్కి సంబంధించి ఫైనాన్షియల్ యాక్షన్ టాస్క్ ఫోర్స్ అనే అంశం మనకు వినపడుతోంది. నిన్న ఫైనాన్షియల్ యాక్షన్ టాస్క్ ఫోర్స్ వాళ్ళు పాకిస్తాన్ని గ్రే లిస్ట్లో కంటిన్యూ చేస్తున్నట్టుగా చెప్పడం జరిగింది. ఈ ఫైనాన్షియల్ యాక్షన్ టాస్క్ ఫోర్స్ అంటే ఏంటి? పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ఫైనాన్షియల్ యాక్షన్ టాస్క్ ఫోర్స్ అనే ఒక గ్లోబల్ టాస్క్ ఫోర్స్ ప్రారంభమైంది. దీనికి సంబంధించి మనీ లాండరింగ్ అంటే హవాలా కానీ ఇతర రకాల ఆర్థిక అవకతవకలు, అక్రమంగా చట్టవిరుద్ధంగా చేసే అవకతవకలు, ఒకటి మనీ లాండరింగ్, రెండోది ఉగ్రవాదానికి నిధులు అందించడం. ఈ రెండింటిని అరికట్టడానికి ఫైనాన్షియల్ యాక్షన్ టాస్క్ ఫోర్స్ అనేది పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో మొదలైంది. ఈ రోజున దానిలో ముప్పై ఆరు మంది సభ్యులు ఉన్నారు. ఈ ముప్పై ఆరు మందిలో ముప్పై నాలుగు దేశాలు సభ్య దేశాలు, రెండు ప్రాంతీయ కూటములు, ఒకటి ఐరోపా కమిషన్, రెండు గల్ఫ్ కోఆపరేషన్ కౌన్సిల్. టోటల్గా ముప్పై ఆరు మంది ఉన్నారు. భారతదేశం, పాకిస్తాన్ కూడా దీనిలో భాగస్వామ్య దేశాలే. అయితే ఇక్కడ ఈ గ్రే లిస్ట్ అంటే, గ్రే లిస్ట్ అనగా ఆ దేశం యొక్క ఉగ్రవాదానికి కానీ మనీ లాండరింగ్ కానీ తీసుకున్న చర్యలు సరిగా లేవని ప్రకటించడం అన్నమాట. ఇక్కడ అలా లేవని వాళ్ళు కనుక గ్రే లిస్ట్లో పెడితే అసలే ఆర్థికంగా అతలాకుతలంగా ఉన్న పాకిస్తాన్ ఇంకా ఆర్థికంగా వీక్ అయ్యే అవకాశం ఉంది. అంతేకాకుండా దేశానికి పెట్టుబడులు తక్కువ వస్తాయి. అంతేకాకుండా అక్కడ కంపెనీలో పెట్టుబడులు పెట్టడానికి ఎవరు ముందుకు రారు, ఆ కంపెనీలు ఎక్కువ మంది నమ్మరు. ఈ ఫైనాన్షియల్ యాక్షన్ టాస్క్ ఫోర్స్లో ఒక పద్ధతి ఉంది. ఉదాహరణకి ఒక దేశం నుంచి ఇంకో దేశానికి పెట్టుబడి పెట్టాలంటే మనం ఫారెన్ ఇన్స్టిట్యూషనల్ ఇన్వెస్టర్స్ ద్వారా పెట్టాలి.
అయితే ఫినాన్షియల్ యాక్షన్ టాస్క్ ఫోర్స్లో ఒక దేశం నుంచి ఇంకో దేశానికి పెట్టుబడి పెట్టే వాళ్ళు వ్యక్తులు కూడా అయి ఉండొచ్చు. వాళ్ళని క్యూఎఫ్ఐస్ అంటారు, అంటే క్వాలిఫైడ్ ఫారిన్ ఇన్వెస్టర్స్. వీళ్ళు ఈ ఒక దేశం నుంచి ఇంకో దేశానికి పెట్టుబడి పెట్టచ్చు. ఫినాన్షియల్ యాక్షన్ టాస్క్ ఫోర్స్ దీన్ని పరిశీలిస్తూ ఉంటుంది, ఈ పెట్టుబడులు మనీ లాండరింగ్కి వెళ్తున్నాయా లేకపోతే ఉగ్రవాదాన్ని ప్రోత్సహించడానికి వెళ్తున్నాయా అని. భారతదేశం పుల్వామా అటాక్ తర్వాత పాకిస్తాన్ని బ్లాక్ లిస్ట్లో పెట్టమని చెప్పి కోరింది. అయితే ఎఫ్ఏటిఎఫ్ పాకిస్తాన్కి కొంత సమయం ఇచ్చింది. ఇప్పుడు అక్టోబర్ వరకు పాకిస్తాన్కి తను తాను నిరూపించుకోవడానికి టైం ఉంది. బ్లాక్ లిస్ట్లో పెడితే కనుక ఎటువంటి అప్పులు పుట్టవు. ఈ బ్లాక్ లిస్ట్లో పడకుండా ఉండటానికి పాకిస్తాన్ ప్రయత్నం చేస్తుంది. ఇప్పటి వరకు బ్లాక్ లిస్ట్లో నార్త్ కొరియా, ఇరాన్ దేశాలు ఉన్నాయి. ఇప్పుడు గ్రే లిస్ట్లోంచి బ్లాక్ లిస్ట్లో చేరకుండా చైనా, సౌదీ అరేబియా, టర్కీ వంటి దేశాలు పాకిస్తాన్కి సహాయం చేశాయి. ఇప్పుడు ఇక ముందు ముందు పాకిస్తాన్ ఎలాంటి ఒడిదుడుకులు ఎఫ్ఏటిఎఫ్లో ఎదుర్కొంటుంది అన్నది ఒక ప్రశ్నార్థకం.